హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. డిమార్ట్కి వెళ్దామని బయటకు వచ్చాము. బయటకు వచ్చేసరికి నాకైతే బాగా ఆకలి అవుతుంది. ఎందుకంటే నాకు బండి మీద పునుగులు అంటే చాలా చాలా ఇష్టము. ఆకలి అవుతుందని చెప్పేసి అటు ఇటు చూస్తూ ఉంటే పునుగుల బండి అయితే ఒకటి కనపడింది. చూసారా, సిఎంఆర్ షాపింగ్ మాల్ ఎదురుగా ఈ పునుగుల బండి దగ్గర మేము తింటున్నామండి. ఖమ్మంలో ఉంటే మీరు కూడా తప్పకుండా ఇక్కడికి ఒకసారి అయితే ట్రై చేయండి, చూడండి, తినండి. అయితే పునుగులు చాలా బాగున్నాయి అని చెప్పేసి తింటూ ఉంటే సెట్ దోశ కూడా ఉందంట. సెట్ దోశ ఎలా ఉందో చూద్దామని తింటూ ఉంటే సెట్ దోశ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉందండి. మెత్తగా ఉంది, పునుగులు అయితే క్రిస్పీగా ఉన్నాయి. మరి మావారైతే చూడండి, నాకెళ్ళి చూడట్లేదు, పాపకెళ్ళి చూడట్లేదు, తినేస్తూనే ఉన్నారు. ఇంకో ప్లేట్ తెచ్చేనా అని అంటున్నారు. అంత బాగున్నాయండి. మరి ఖమ్మం వస్తే మీరు తప్పకుండా ఇక్కడ ట్రై చేయండి. నాకైతే ఇలా బండి మీద పునుగులు తినడం అంటే చాలా చాలా ఇష్టం అండి. మరి మీ అందరికీ ఇలాగే ఇష్టమా బండి మీద పునుగులు తినడం అంటే? మా అందరికైతే చాలా ఇష్టం. ఓకే బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Subscribe.